దేవుని పరిశుద్ధ నామనకు మైం కలుగు కాక క్రీస్తునందు ప్రేమైన దేవుడు అన్నారా బాగున్నారా దేవుడు మా మహాప్రభలో మనం అందరం బాగున్నాం దేవుడి కనికరణ చొప్పున మనమందరం అందరం దేవుని దయ చొప్పున మనమందరం బాగున్నాం ఈ దినాల్లో దేవుడు మనల్ని పిలిచి దేవుడు మనల్ని ఆశీర్వదించే ఆ యొక్క టార్గెట్ గురించి మనం మాట్లాడుకున్నాం దేవుడు మనకి ఎంత దగ్గరగా ఉన్నాడంటే దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడు ఆది కాలము మూడవ అధ్యాయం సారీ నిర్గమా మూడవ అధ్యాయము మరి దేవుడు ఒక వ్యక్తిని పిలుస్తున్నారు చూద్దాం చూడండి నాలుగవ వచనంలో దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుటకు ఎహోవద చూచిన దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచిన అనుకథుడు చిత్తమ ప్రభా అని దేవునికి మహిమ దానిని చూచేటప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది అక్కడ ఒక అద్భుతం జరుగుతూ ఉన్నది పచ్చని పొదలో మంట మండుతూ ఉన్నది మంట మండుతూ ఉన్నది మంట మండుతుంది కానీ ఆ పొద అయితే కాలిపోవట్లేదు ఎంత నిశ్చిత్రం అవునండి దేవుని కార్యాలు కంటికి కనబడక చెవికి వినబడక మనిషి హృదయమునకు గోచరం కాకుండా ఉంటాయి దేవుని ఆ ఆ యొక్క దర్శించుకోవాలన్న ఆశ మనలో ఉండాలి కానీ దేవుడు మనం దర్శించే తీరు అనేక రీతిలుగా ఉంటుంది ఈ వ్యక్తిని దర్శించడం లేదా ఈ మనుషుని దర్శించడం చాలా అద్భుతంగా ఉంటుంది పచ్చని పొదగా ఉంటుంది మంటైతే ఉంటుంది కాలిపోవటం ఏ దేవుని బిడ్డ మరి నీకున్న శ్రమలు మరి చాలా వేదనగా ఉన్నాయా బాధతో ఉన్నాయా మరి చాలా ఎంత గొప్ప వేదనకరమైన పరిస్థితి అయినా భయపడవద్దు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు నీకు అద్భుతం చేయాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు ఆయన పక్షంగా నీవు నిలవబడాలని దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు ఆయన నీ పట్ల అద్భుతం చేయాలని మోసే పేరు ఆయనకు తెలుసు నీ పేరు కూడా ఆయనకు తెలుసు చక్కయ్య పేరు తెలుసు ఏమండి ఆదాం పేరు తెలుసు అందరి పేరు తెలుసు ఈ లోకంలో జీవిస్తున్న వారి అందరి పేర్లు తెలుసు నీ పేరు కూడా తెలుసు సహోదరి నీవంటే ఆయనకి తెలుసు నీవు ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా జీవించాలని కనుక ఆశ ఉంటే దేవుడిని తప్పకుండా బలపరుస్తారు తప్పకుండా వాడుకుంటారు తప్పకుండా నీకున్న ప్రతి పరిస్థితుల్లోనూ నీకు జయాన్ని ఇస్తారని చెప్పట్లో సంతోషిస్తున్నాను దేవుడిని తెలుస్తున్నాను దేవుని యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి ఆయన ప్రేమ నింప దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు అన్నారు ఎంత గొప్ప దేవుడు ఉన్నాడు దేవుడి యొక్క పిలుపు ఎంత గొప్ప ఆశీర్వాదం అన్నది మోసే ఆ పిలుపుని అవన్నీ చిత్తమ ప్రభువా అంటున్నాడు మరి నీవు చిత్తమ ప్రభు అంటున్నావా మరి నీ ఇష్టమే ప్రభు అంటున్నావా ఎంత అద్భుతమైన పిలుపు ఆహ్వానం ఈ పిలుపుని అందుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి లోబడి ఈ దేవుతను చూపి ఎంతగానో దీనిచ్చబడినారు దేవుడు ఇంటి మాటను మన విడుపులు భద్రపరిచి ఆశ్రయించినాక అమ్మాయి మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకులైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ దేశమంత సకల పరిశుద్ధులకు తోడైన నడిపించుగాక ఆమేన్ గాడ్ బ్లెస్